Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఎంఈఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలతో మాట్లాడిన నాయుడుపేట ఎంఈఓ మునిరత్నం. అనంతరం ఆయన మాట్లాడుతూ అనేక ప్రైవేట్ స్కూల్లో ఇంతవరకు స్కూల్లో నమోదు కాకుండా విద్యార్థులు ఉంటున్నారని, వారికి హాజరు నమోదు కావడం లేదని, ఇలాగైతే ప్రభుత్వం ద్వారా వచ్చే తల్లికి వందనం లాంటి పథకాలు విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు అందించలేమని, అలాగే కొన్ని ప్రైవేటు స్కూల్లో యాజమాన్యాలు విద్యార్థుల నమోదులో తల్లికి వందనమునకు సంబంధించి స్కూల్ యాజమాన్యాల ఫోన్ నంబర్లు లేదా హెడ్ మాస్టర్ల ఫోన్ నంబర్లు లేదా టీచర్ల ఫోన్ నంబర్లను నమోదు చేస్తున్నారని, వీటిని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని, విద్యార్థి నమోదులో తల్లిదండ్రుల ఫోన్ నంబర్ ఖచ్చితంగా నమోదు అవ్వాలని ఆయన తెలియజేశారు.
జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్లకు, అదేవిధంగా ప్రైవేటు పాఠశాలల యాజమాన్యానికి లేదా ప్రిన్సిపాల్స్కు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు సమావేశాన్ని మనం ఏర్పాటు చేసింది యూడైస్ ప్లస్ గురించి. సో ఈ UDISE plus, Unified District Information System for Education plus, ఓకేనా? దీనికి సంబంధించి ఈ సమావేశంలో మన పాఠశాలలో లేదా మన కాలేజీలో తరగతి వారీగా ఎంతమంది విద్యార్థులైతే ఉండారో అంతమంది విద్యార్థులు యూడైస్ ప్లస్ లో ఉండే విధంగా ఖచ్చితంగా చూడాలి. సో ఒకవేళ మన దగ్గర ఎవరైనా పిల్లలు టీసీ తీసుకెళ్ళుంటే వాళ్ళు వేరే పాఠశాలలో చేరుంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఆన్లైన్ టీసీ ఇష్యూ చేసి మనం డ్రాప్ బాక్స్ లో పెట్టాలి. అదేవిధంగా ఎక్కడి నుంచైనా మనకు పాఠశాలలో నుంచి లేదా వేరే కాలేజీ నుంచి వచ్చి చేరుంటే వాళ్ళు డ్రాప్ బాక్స్ లో ఉంటే మనం వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళు డ్రాప్ బాక్స్ లో లేకపోతే మీరు మా ఆఫీస్కి, ఎంఈఓ ఆఫీస్కి తెలియపరిచినట్లయితే ఆ పిల్లలు ఎక్కడి నుంచి అయితే ఉండారో ఆ పాఠశాలల హెడ్ మాస్టర్లతో కావచ్చు, ఆ కాలేజీల ప్రిన్సిపాల్స్తో కావచ్చు, మేము మాట్లాడి వాళ్ళు డ్రాప్ బాక్స్లో పెట్టిస్తాం, మీరు ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఇలా చేయకుండా పిల్లలు అటెండెన్స్ లేకపోతే రేపు ప్రభుత్వం ఇచ్చేటువంటి తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమంలో ఆ విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉంది. రెండోది, పిల్లల యొక్క అటెండెన్స్ అనేటువంటిది ముఖ్యం. కాబట్టి మీరు ఖచ్చితంగా కూడా ఏ పాఠశాల అయినా సరే, ఏ కాలేజ్ అయినా సరే మీ అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్నటువంటి పిల్లల యొక్క వివరాలు ఏవైతే ఉన్నాయో అంతమంది మీరు యూడైస్ ప్లస్ లో ఉండే విధంగా ఖచ్చితంగా ఈరోజు ఏర్పాటు చేసుకోవాలి. సో ఒకవేళ మీ పాఠశాలలో నుంచి వెళ్ళిపోయి ఏదైనా ఉంటే అలాంటి వాళ్ళని కూడా దయచేసి వెంటనే డ్రాప్ బాక్స్ లో పెట్టండి.
పోతే మీరు ఒక పిల్లలకి సంబంధించి అన్ని విషయాలు కూడా అన్ని విషయాలు కూడా యూడైస్ ప్లస్లో జనరల్ ప్రొఫైల్లో మీరు నింపాల్సి ఉంటుంది. ఒకవేళ మీ అడ్మిషన్ రిజిస్టర్లో డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండి మీకు ఆన్లైన్లో డేట్ ఆఫ్ బర్త్ గాన తప్పు ఉన్నట్లయితే అలాంటి డేట్ ఆఫ్ బర్త్ని మాడిఫికేషన్ చేసుకునే అవకాశము ఇచ్చున్నారు. తల్లిదండ్రుల యొక్క ఫోన్ నంబర్లు కాకుండా చాలా మంది పాఠశాలల్లో టీచర్లు కానీ, ప్రిన్సిపాళ్ళు కానీ, లెక్చరర్స్ కానీ ఫోన్ నంబర్లు ఇచ్చున్నారు. ఇది ఇబ్బందికరం. తల్లిదండ్రులతో ప్రభుత్వ అధికారులు మాట్లాడాలన్నా రేపు తల్లికి వందనం కానీ ఇంకొకటి కానీ అమౌంట్లు వాళ్ళ అకౌంట్లో జమపర జత చేయాల్సి వచ్చినా జమ చేయాల్సి వచ్చినా మీ ఫోన్ నంబర్ లింక్ అవ్వడం వల్ల విద్యార్థికి ఇబ్బందికరం ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పాఠశాలలో పనిచేసేటువంటి ప్రిన్సిపాళ్ళు కానీ, హెడ్ మాస్టర్లు కానీ, లేదా టీచర్లు కానీ, కాలేజీలో ఉండేటువంటి స్టాఫ్ల యొక్క ఫోన్ నంబర్లు కానీ లేకుండా చూడాలి. ఖచ్చితంగా ఇది ఈరోజు రేపట్లో తల్లిదండ్రుల యొక్క ఫోన్ నంబర్లు మాత్రమే మీరు ఎంటర్ ఎంటర్ చేయాలి.